Welcome to CMD news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం మైసంపల్లి గ్రామంలో హనుమాన్ భక్తులు మండల అర్ధమండల ఏకాదశ మాలలు వేసిన హనుమాన్ భక్తులు ప్రతి సంవత్సరం అత్యంత భక్తి శ్రద్ధలతో హనుమాన్ మాలలు వేసి నియమ నిష్టలతో ఒక పూట భోజనం, మూడు పూటల స్నానాలు, కటిక నేలపై నిద్రిస్తూ నియమ నిష్టలతో స్వాములు భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసా, దండకాలు స్తోత్రాలు, హనుమాన్ ద్వాదశ నామాలు రెండు పూటల జపం చేసి కులమత భేదాలు లేకుండా కలిసికట్టుగా శ్రీ ఆంజనేయ స్వామి కృపకు పాత్రులై మండల దీక్ష విరమణ సమయంలో పాదయాత్ర చేసే స్వాములను స్వాములంతా కూడి హనుమాన్ జెండాలలో శోభాయాత్ర చేసి పాదయాత్ర చేసే స్వాములను గ్రామ చివరి వరకు తోడుగా వెళ్లి సాగనంపి తిరిగి యథావిధిగా శోభాయాత్ర హనుమాన్ గుడి దగ్గరకు వచ్చి ముగిస్తారు. ఈ శోభాయాత్ర చూడడానికి గ్రామ ప్రజలందరూ ఎంతో ఆసక్తిగా స్వాములకు ముడుపులు ఇచ్చి స్వాములకు దండాలు పెట్టి గ్రామస్తులంతా స్వాములను సాగనంపుతారు.
మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా.
సిద్దిపేట జిల్లా కోహెడ మండలం మైసంపల్లి గ్రామం నుండి ప్రతి సంవత్సరం దాదాపు ఒక 50 మంది 60 మంది హనుమాన్ దీక్షా పరులు మాలలు వేసుకొని ఆ కలియుగ దైవమైన శ్రీ ఆంజనేయ స్వామిని వరాలిచ్చే స్వామి అని పాదయాత్ర చేస్తుంటారు. వాళ్ళకి కోరుకున్న కోరికలు అవుతున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం మా గ్రామం నుంచి 15 మంది, 10 మంది ఇట్లా పాదయాత్ర చేస్తుంటారు. కొండగట్టు వరకు పాదయాత్ర చేస్తుంటారు. ఇప్పటి వరకు 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల నుంచి ఇదే విధంగా జరుగుతుంది. ఆ కలియుగ దైవమైనటువంటి ఆంజనేయ స్వామిని మనసారా వేడుకుంటూ ఆ స్వామిని తలుసుకుంటూ పాదయాత్ర చేస్తున్నారు. వారికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆంజనేయ స్వామి బాగా చూస్తుండ్రు కాబట్టి ఆ దైవాన్ని మరి మరి అందరం కలిసి సంతోషంగా మాలలు వేసుకొని ఆచరిస్తున్నాము.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.